ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇప్పుడు మనం నూట అరవై మూడవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరారంభ స్వాత్మా రామ సుధాశ్రుతి. అద్భుతమైన నామాలు. త్రయీ ప్రథమం, త్రివర్గ నిలయ ద్వితీయం, త్రిస్థా తృతీయం, త్రిపురమాలిని చతుర్థం, నిరామయ పంచమం, నిరారంభ షష్ఠం, స్వాత్మారామ సప్తమం, సుధాశ్రుతి అష్టమం. అష్టపది అయం శ్లోక. ఈ శ్లోకంలో ఎనిమిది పదాలు ఉన్నాయి. మొట్టమొదటి నామం ఏమిటి? త్రయీ. త్రయీ అంటే ఏమిటండి? మూడు. త్రయీ అంటే మూడు. ఏమిటా మూడు? వేదత్రయీ. వేదత్రయీ ఋగ్యజుస్సామస్వరూపిణి సామగాన సామలోల సామగానలోల ప్రియా. అమ్మవారు మూడు వేదాల యొక్క స్వరూపం. మొదటిది ఏమిటండి? ఋగ్వేదం, రెండు యజుర్వేదం, మూడు సామవేదం. ఈ మూడు అమ్మవారి యొక్క వర్ణనలను చేసినటువంటి మంత్రాలు ఉన్నాయి ఆ మూడిట్లో కూడా. అంచేత త్రయీ అంటే వేదత్రయ స్వరూపిణి అని అర్థం. వేదత్రయ స్వరూపిణి. ఋగ్వేదం అమ్మవారే, యజుర్వేదం అమ్మవారే, సామవేదం అమ్మవారే. మరి అథర్వేదం ఎందుకు చెప్పరు? అథర్వేదం బ్రహ్మ ప్రతిపాదకం కాదు, పరబ్రహ్మతత్వాన్ని భగవంతుడి గురించి చెప్పేది కాదు. మానవులు సుఖంగా జీవించడానికి కావాల్సిన యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు అథర్వేదంలో ఉన్నాయి. శాస్త్రాలు ఉన్నాయి, వాస్తు, వైద్యం ఇలాంటివన్నీ అథర్వేదంలో ఉన్నాయి. లౌ లౌకికంగా ఉపయోగించేవి. కానీ ఋగ్వేదంలో యజుర్వేదం, సామవేదం అలా ఉండవు. ఋగ్వేదంలో ముప్పై ముగ్గురు దేవతలను వర్ణించే మంత్రాలు ఉన్నాయి. రుక్ అంటే వర్ణాత్మక మంత్రం, వర్ణనాత్మక మంత్రం రుక్.
దాన్ని ఏ మంత్రాలను ఏ విధంగా ఉపయోగించాలో చెప్పేది యజుర్వేదం. అందులో వేద మంత్రాల యొక్క వినియోగం ఉంటుంది. ఇంకా సామవేదం మనస్సుకు శాంతిని చేకూర్చేది, చిత్తశాంతిని చేకూర్చేది, ఏకాగ్రతను కలిగించేది, అటువంటి అద్భుతమైన సప్తస్వరాత్మకం సామవేదం. ఈ మూడు అమ్మవారి రూపాలే. అంతేత అమ్మవారిని త్రయీ అన్నారు. త్రయీ, త్రయీనామ వేదత్రయీ. ఇంకా త్రివర్గ నిలయ. త్రివర్గ, వర్గ అంటే సముదాయం, త్రివర్గ అంటే మూడు, మూడు యొక్క సముదాయం. ఏమిటి ఆ మూడు? ధర్మ, అర్థ, కామ. ధర్మ, అర్థ, కామ. చతుర్విధ పురుషార్థంలో మోక్షం గమ్యం, మోక్షం గమ్యం, చేరదగింది, వెళ్ళదగినది. మరి వెళ్ళదగినటువంటిది, చేరదగినటువంటి మోక్షానికి సోపానాలు ఏమున్నాయి? ధర్మ, అర్థ, కామ. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షాన్ని కలిగిస్తాయి. అంచేత ఈ మూడు కూడా అమ్మవారి అనుగ్రహమే. ధర్మాన్ని ఇచ్చిన వారు అమ్మవారే, అర్థాన్ని ఇచ్చిన వారు అమ్మవారే, ధర్మబద్ధమైన కోరికలను ఇచ్చేవారు అమ్మవారే. అటువంటి ధర్మబద్ధమైనప్పుడు అంటే ధర్మబద్ధమైన అర్థ సంపాదన, ధర్మబద్ధమైన కామములు, కామ్యములు, కోరికలు, ఇవి అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఉపయోగిస్తాయి. తద్వారా మోక్ష ప్రదాత్రి అవుతారు అమ్మవారు. అంటే త్రివర్గ నిలయ, మూడు అమ్మవారి నివాసమే. త్రిస్థా, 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 త్రిషు తిష్టతీతి త్రిస్థ, త్రిషు తిష్టతీతి త్రిస్థ. మూడు మూడిటి యందు ఉంటుంటారట. ఏమిటి ఆ మూడు? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. తను సంతోషంగా ఉంటూ అందరూ సంతోషంగా ఉండేటట్టు ప్రవర్తించే తత్వం సత్వగుణం. కోపతాపాలకు నిలయం రజోగుణం, మూర్ఖత్వానికి అజ్ఞానానికి నిలయం తమోగుణం. మూడు అమ్మవారు ఇస్తుంటారు. అమ్మవారు అనుగ్రహమే. మూడింటిని సృష్టించిన వారు అమ్మవారే. ఇంకోటి ఇంకోటి త్రీ అంటే స్వర్గమర్చే పాతాళాలు. తేజరూపులు దేవతలు ఉండే లోకం స్వర్గం. పాంచభౌతిక శరీరంతో మనం ఉంటుంటాం కనుక ఇది భూమ భూమ భూమండలం మన లోకం. తర్వాత పాతాళం, సర్పాలు రాక్షసులు ఉంటుంటారు, అది పాతాళం. ఇవి త్రిలోకములు, లోకత్రయం. ఈ మూడు లోకాల్లోనూ అమ్మవారు ఉంటుంటారు. అది విశేషం. ఇంకో మూడు ఏమిటి? సృష్టి స్థితి లయకార కారణాలు. సృష్టికర్త్రి, స్థితికర్త్రి, లయకర్త్రి. సృష్టికర్త్రిగా బ్రహ్మస్వరూపంలో ఉంటారు, స్థితికర్త్రిగా విష్ణు స్వరూపంలో ఉంటారు, లయకర్త్రిగా రుద్రరూపంలో ఉంటారు. ఇంకో విశేషం ఏమిటంటే త్రిస్థ అంటే మనకు మూడు అగ్నులు ఉన్నాయి. మూడు అగ్నులు. మొదటిది మన శరీరంలో ఉండే జఠరాగ్ని. రెండవది అడవుల్లో ఎండిపోయిన ఎండిపోయినప్పుడు వేసవికాలంలో ఎండిపోయిన చెట్లు కొమ్మలు కొమ్మలు రాసుకుని అగ్ని పుడుతుంది, అది దావాగ్ని. దావా అంటే అడవి, అక్కడ పుట్టే అడవి అగ్ని దావాగ్ని. సముద్రంలో అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు అగ్ని వస్తుంది, అది బడబాగ్ని. ఈ మూడు కూడా అమ్మవారి సృష్టి. ఇన్ని కనిపిస్తాయి మనకు. తర్వాత ఇంకొక విశేషమైనటువంటి త్రిస్థ అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈ మూడు కూడా అమ్మవారే. త్రిపురమాలిని, త్రిపురమాలిని, త్రిపురములు అంటే ఏమిటండి? అమ్మవారి యొక్క శక్తి కేంద్రాలు త్రిపురాలు. ఏమిటా త్రిపురాలు? వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఈ మూడు అమ్మవారి యొక్క త్రిపురాలు. ఆ త్రిపురాల్లో ఉంటుంటారు అమ్మవారు. నిరామయ, ఆమయ అంటే అనారోగ్యం. రూపం ఉన్నవారికి కదా అనారోగ్యం, రూపం లేని వారికి అనారోగ్యం ఉంటుందా? అంచేత ఆమయం నర న భవతీతి నిరామయ. అంచేత అమ్మవారిని సేవిస్తే మనకు ఆమయాలు కూడా తొలగిపోతాయి. నిరాలంబ, ఆలంబం లేనివారు. ఆలంబం అంటే ఆధారం. దేన్నో ఒక దాన్ని ఆధారంగా ఉండి దేన్నో ఒక ఎవరినో ఒకరిని ఆధారంగా పట్టుకుని ముందుకు వెళ్తుంటారు కొంతమంది, అది ఆలంబనం. అటువంటి ఆలంబనం అమ్మవారికి కావాలా? మనకు కావాలి. మనకు ఆలంబనం ఎవరు? అమ్మవారే. అమ్మవారికి ఆలంబనం ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. అంటే నిరాలంబ. స్వాత్మారామ, స్వ ఆత్మ రామ, స్వ ఆత్మ రామ, స్వ తన యొక్క ఆత్మ, ఆత్మయందు రామ ఆనందించేవారు. అంటే అమ్మవారు ఆత్మారామత్వం కలిగిన వారు. ఆత్మారామత్వం అంటే ఏమిటి? ఆత్మానందం పొందేవారిని ఆత్మరాములు అంటారు. తనలో ఉన్న భగవతత్వాన్ని ఎప్పుడూ దర్శిస్తూ ఉండే విశేషమైన తత్వమే ఆత్మారామత్వం. అటువంటి ఆత్మారామత్వాన్ని సృష్టించిన వారు అమ్మవారే. ఇక్కడ అమ్మవారిని గురించి ఏం చెప్పారు? స్వాత్మారామ అని చెప్పారు. అమ్మవారు తనలో తానే జ్యోతిస్వరూపిణిగా ఉండి చిదే చిదేక స్వరూపిణి, చిన్మయ చిన్మయ స్వరూపిణిగా ఉండి ఆనందిస్తూ ఉంటారు. సుధాశృతి. సుధా అంటే ఏమిటండి? అమృతం. సుధా అంటే అమృతం. సుధా అమృతం. సుధా స్వరూపిణి అంటే అమృత అమరూపం అమ్మవారే, అమృత రూపం. పైగా ఇక్కడ ఏమి ఇచ్చారు పదం? సుధా శృతి. శృతి అంటే వర్షింపజేసేవారు, అమృత వర్షిణి అమ్మవారు.
మణిద్వీపంలో సహస్రార చక్రం మణిద్వీపం, ఆ సహస్రార చక్రంలో ఉండి అమ్మవారు సుధా బిందువులను వర్షింపజేస్తుంటారు. అదే సుధాశృతి. అలాంటి విశేషమైన నామాలు మనకు ఈ నూట అరవై మూడులో కనిపించాయి. ఓం ఐం హ్రీం శ్రీం త్రయ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రివర్గనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిరామయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిరాలంబాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వాత్మారామాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సుధాశృత్యై నమో నమః. స్వస్తి.